ఏ తెలంగాణ రాష్ట్ర సాధన కోసం వందలాది మంది బిడ్డలు ప్రాణత్యాగాలు అర్పించిండ్రో వాళ్ళు కూడా అందరిలాగా బతికేవాళ్లే. కానీ మా వచ్చిన తెలంగాణ, మా మా చావుల ద్వారా తెలంగాణ రావాలి, వచ్చిన తెలంగాణ గొప్ప తెలంగాణగా ఏర్పడాలనేది వాళ్ళ యొక్క ఆకాంక్ష. గత నాయకుల మాటలు చెప్పాలంటే ప్రపంచంలోనే అతి గొప్ప ఉద్యమం, ప్రపంచమే గర్వించదగ్గ ఉద్యమం ఉద్యమం అంటే పరిపాలన కూడా ఆ స్థాయిలో ఉండాలని ఆ అమరవీరులు ఆకాంక్షించారు. దానికి భిన్నంగా పరిపాలన జరిగింది కాబట్టే గడిచిన పది సంవత్సరాల కాలంలో లక్ష్యం నెరవేరలే. అన్నిటికంటే ముఖ్యమైనది ఆత్మ, మనిషికి ఆత్మగౌరవం అత్యంత ప్రధానమైన. ఏమీ లేనివాడైనా ఆత్మగౌరవాన్ని కోరుకుంటుంది. దాన్ని భిన్నంగా దానికి భిన్నంగా గత ప్రభుత్వం పరిపాలించింది కాబట్టే ఈనాడు రాష్ట్ర ప్రజానీకం గుర్తెరిగి ప్రజాపాలన పరిపాలన రావాలి, ప్రజాస్వామ్యం పరిడవిల్లాలి, ఒక గొప్ప పారదర్శక పారదర్శకమైనటువంటి పరిపాలన రావాలి, అమరవీరుల ఆకాంక్ష నెరవేరేలాగా ఉండాలని చెప్పిన ఆలోచనతోటి ప్రజలు ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వానికి అవకాశం ఇవ్వడం జరిగింది. సోనియా గాంధీ గారు వస్తారని ఆశాభావం ఉంది. ఎందుకంటే చాలా కించపరిచే మాటలు మాట్లాడారు, అది బీజేపీ అయినా బీఆర్ఎస్ నాయకులైనా. ఒక మాట నిజంగా బుద్ధి ఉన్నోడు అయితే ఎవడైనా సోనియా గాంధీ నిర్ణయము ఏ పరిస్థితులు ఎటువంటి నిర్ణయం తీసుకున్నది? తెలంగాణ రాష్ట్రం ఇస్తే ఆంధ్రాలో కాంగ్రెస్ పార్టీ పతనమైతుందని తెలిసి కూడా వందలాది మంది బిడ్డల ప్రాణత్యాగం కారణంగా ఆ బిడ్డల్ని కోల్పోయిన తల్లుల కడుపు కోత ఎట్లుంటుందో తెలిసిన తల్లిగా, సోనియా గాంధీ తల్లిగా నాలుగు కోట్ల ప్రజల ఆకాంక్ష నెరవేర్చి తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది. ఈ వేడుకల్లో వారు కూడా పాల్గొంటారని ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇందులో ఈ వేడుకలలో అందరికీ కూడా భాగస్వామ్యం కల్పించే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా అమరవీరులు ఎవరైతే ఉన్నారో ఆ అమరవీరుల కుటుంబాలను ఈనాడు వాళ్ళకు సన్మానించే కార్యక్రమంతో పాటుగా గుర్తింపు చేసే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇందులో అన్ని వర్గాలు అంటే ప్రతిపక్ష నాయకులు, ఇంతకుముందు మా మిత్రులు సహచర మంత్రులు చెప్పినట్టుగా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆహ్వానాన్ని పంపించడం జరిగింది. అందులో పాల్గొనాలి, ఎందుకంటే ఇది ముగింపు వేడుకలు పది సంవత్సరాలు. ఖచ్చితంగా ఖచ్చితంగా ఈ యొక్క ఆరు యొక్క ఏర్పాట్లు అద్భుతంగా ఉన్నాయి. ఇక్కడ పరేడ్ గ్రౌండ్స్లో చేసే కార్యక్రమాలు కావచ్చు, అట్లాగే రేపు ఈరోజు సాయంకాలం ట్యాంక్ బండ్ పైన కూడా నిర్వహించేటువంటి కార్యక్రమం. అంటే కళలు, కళారూపాలు, తెలంగాణ సంస్కృతి, తెలంగాణ సంపద, తెలంగాణ యొక్క గొప్పతనాన్ని కూడా పెద్ద ఎత్తున ట్యాంక్ బండ్ పైన సాయంకాలం అది ప్రదర్శించే కార్యక్రమం జరుగుతూ ఉంది రేపు. ఇందులో అన్ని రకాల కళలు అంటే గుస్సాడి, కొమ్ముకోయ, హింస, చెంచులు, మహిళా డప్పులు, అట్లాగే ఘట వినయం, ఒగ్గుడోలు, బోనాల కోలాటం, శివసత్తులు, బతుకమ్మలు, బోనాలు, బంజారా, లంబాడి, ఇట్లా రా చాలా రకాలు, అంటే ఎన్నో కళలు కళారూపాలున్నాయి. అంటే తెలంగాణ రాష్ట్రం ఆవిర్భోత్సవం అంటే తెలంగాణ రాష్ట్రం పది సంవత్సరాల ముగింపు సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలో అన్ని జిల్లాలో ఉన్నటువంటి అన్ని రకాల కళలు కళాకారులు ఇలా పెద్ద ఎత్తున పాల్గొనబోతున్నారు. చూడాలి, వినాలి, తరించాలా. ఇంత గొప్ప అవకాశం మళ్ళీ ఎప్పుడు రాదు కాబట్టి ఈ రోజున ఈ వేడుకలు గొప్ప ఎత్తున జరగబోతా ఉన్నాయి. ఇటు పరేడ్ గ్రౌండ్స్లో అయినా అక్కడ ట్యాంక్ బండ్ పైన జరుగుతుంది కాబట్టి ఇందులో అందరూ కూడా స్వచ్ఛందంగా పాల్గొనాలా, మనం సెలబ్రేట్ చేసుకోవాలా. మన సెలబ్రేషన్స్ అమరులైనటువంటి వాళ్ళ యొక్క ఆత్మలు శాంతించేటువంటి విధంగా మనం పెద్ద ఎత్తున జరుపుకోవాలి.